అందరికీ హాయ్ అండి, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు మన ఫామ్లో రెండో ఐదు పడ్డ ఈనింది ఒకటి అమ్మకానికి ఉంది. ఈయన ఇవాళకి రెండు రోజులైంది. జున్ను పాల మీద ఉంది పడ్డదోడ. రోజుకి ఆరు లీటర్లు పాలు అయ్యే పడ్డ. ఈ పట్టని వీడియో చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine two six seven eight five four six. Okay friends, ఈ మధ్యకాలంలో అయితే వీడియోలు ఒక ఈ మధ్య ఒక నాలుగైదు సరిగా పెట్టలేదు. ఎందుకంటే మన ఛానల్ అయితే బాగా వైరల్ అయింది. మన ఛానల్ చూసి చుట్టుపక్కల వాళ్ళు కాదే కాదు, దూరాభారం నుంచి కూడా ఎంతోమంది మన ఛానల్ చూసి నమ్మి వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ బర్రెలు ఇప్పడం చేయడం ఈ మధ్య అంతా బిజీగా ఉండి మన వీడియోలు పెట్టే టైం కూడా లేకుండా ఉండింది. దానివల్ల అయితే వీడియోలు పెట్టలేదు. ఇప్పుడు ఈ పటం చూపిస్తున్నా చూడండి. దీన్ని చూసిన తర్వాత మనం ఈ మధ్య అమ్మినట్లు కొన్ని వీడియోలు ఈరోజు పెడుతున్నాను. వాటిలో అన్ని మిక్సింగ్ చేసి అన్ని చూ చూపిస్తున్నా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ముందు మన పటం చూపిస్తా చూడండి. అది ఎంత రేట్ అని చెప్తా చూడండి. ఈ పట్ట ఈయన ఉంది, ఈయన రెండో అయితే ఇది. దీని సన్ను క్వాలిటీ, అట్టర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. మ్యాక్స్ సన్ను గది గదికి దూరం కానీ అంతా బాగుంది. దారులు అయితే మంచి లావు దారులు, మెత్తంగా వస్తుండే దారులు కూడా, పెండకం కూడా బాగుంది, పొదుగు కూడా బాగుంది. తిరిగి దూడ అయితే ఇది పడదోడ. ఈయన రెండు రోజులు అయింది, ఇంకా బొట్టు కూడా పడలేదు. ఈ పడ్డని యాభై ఆరు వేలు చెప్తున్నాను. మనం చెప్పిందైతే ఫిక్స్డ్ కాదండి, ఎవరైనా కావాల్సింటే బేరం చేసి తీసుకోవచ్చు. త్రీడా ఎవరికైనా కావాల్సి మా నెంబర్కి కాల్ చేయండి. మా phone number nine four nine two six seven eight five four six. Friends చూశారు కదా, ఈ పడ్డ అయితే ఈ రెండు రోజులు అయింది. మూడు మూడు ఆరు లీటర్ల పాలు అయితే పక్కా అవుతుంది. పెండకం కానీ దారులు కానీ అన్నీ బాగున్నాయి. ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine two six seven eight four six. మనం చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసి తీసుకోవచ్చు. మనకి ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈని కానీ సూడి కానీ తరిపి ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ చేయండి, మేము చూసుకునుకుంటాము. ఇప్పుడు మనం అమ్మినట్లో ఒక నాలుగైదు వీడియోలు అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలోనే పెట్టేస్తున్నాం చూడండి. ఇవి అవి కొన్ని మాత్రమే, ఇంకా అయితే చాలా ఉన్నాయి. అన్నీ తర్వాత రోజు రేపు కానీ అప్లోడ్ చేస్తాను. Okay friends, hi friends, ఈరోజు మన ఫారంలో రెండు బర్రెలు అయితే అమ్మాను. ఈ ఈరోజే వచ్చాయి, యూట్యూబ్లో కూడా పెట్టలేదు, వచ్చాయి సేల్ అయిపోయాయి. ఇది రెండో అయితే పడ్డా, ఈయన ఒక మూడు నెలలు అయింది తరిపిది. నేను అమ్మాను. ఇప్పుడే వాళ్ళు పాలు కూడా పిండుకొని ఆటో కోసం పోయినారు, ఆటో తెచ్చుకోవడానికి. ఇది వచ్చి యాభై తొమ్మిది వేలకి ఇచ్చాను. రెండు పూట్ల ఆరున్నర లీటర్ పాలు ఉన్నాయి. ఇప్పుడే పాలు కూడా పిండేసుకొని ఆటో కోసం పోయి ఉన్నారు. ఇది వచ్చి మూడో ఈత బర్రి, దీన్ని నలభై ఏడు వేలకి ఇచ్చాను. ఇది ఈనేదానికి ఒక వారం టైం పట్టద్ది. దీన్ని నలభై ఏడు వేలకే ఇచ్చాను. మన దగ్గర ఇంకా ఎప్పుడు బర్రెలు ఉంటాయి, ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine two six seven eight five four six. ఇది యాభై తొమ్మిది వేలకి ఇచ్చాను, ఆరున్నర లీటర్ పాలు ఉన్నాయి. ఇది నలభై ఏడు వేలకి ఇచ్చాను, ఒక వారంలో అయినది. వాళ్ళకి మన రెండు బర్రెలు అయితే బండికి ఇచ్చి పంపించేసాము. వీళ్ళే కొనింది తెట్టు దగ్గర. ఇది ఇంకొక వీడియో, కావలి దగ్గర జమ్మలపాలెం ఏదో చెప్పాడు, జమ్మలపాలెం నుంచి వచ్చాడు ఈయన మన యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూసి.
ఇది రెండు పూట్ల మూడు మూడు ఆరు లీటర్ల పాలు ఉన్నాయి. ఈ పడ్డ రెండో ఐదు పడ్డ. ఈ పడ్డని అరవై నాలుగు వేలకి ఇప్పించాను.
హాయ్.
ఏ ఊరు నుంచి వచ్చావు?
మనం జూగుంటపాలెం నుంచి వచ్చామన్నా.
రేట్ ఎంత కొన్నావు? ఇది
రేటా అరవై నాలుగు వేలకు కొన్నానా.
కావలి దగ్గర జోగుంటపాలెమా? పాలు ఎన్ని ఉన్నాయా?
పాలు మూడు ఉండవు.
సరే, నిన్ను కూడా చూపించేదా? ఇది తొలి పడ్డ, ఇది మన ఫారంలోదే. ఈయన ఒక రోజు అయింది. ఈ పడ్డని మన యూట్యూబ్ ఛానల్లో చూసి మాకు దగ్గరలో వాళ్ళే ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ బుచ్చిరెడ్డిపాలెం నుంచి నాగాయగుంట బాయిమెట్ల గ్రామం నుంచి వచ్చారు మన ఛానల్ చూసి. ఒక రోజు అయింది. నేను నేను ముందు రోజు తెచ్చాను, తర్వాత రోజు వెళ్ళిపోయింది పొద్దున్నే. యాభై ఏడు వేలకి ఇచ్చాను ఈ పట్టని. పట్టదోడ ఉంది, ఈనింది. ఇది ఇంకో వీడియో, మూడో అయితే బర్రిది. నేను వాళ్ళకి ఇచ్చినప్పుడు అది సూడిది. రెండు పూట్ల ఆరు లీటర్లు, పూటకు మూడు లీటర్లు పిండద్ది. ఒక నాలుగైదు రోజుల్లో ఏనద్ది. దీన్ని ఇది కూడా మన యూట్యూబ్ ఛానల్ చూసి మన బుచ్చిరెడ్డిపల్లి దగ్గరలో ఒక ఏడు కిలోమీటర్లు కాకులపాడు నుంచి వచ్చారు. ఈ బరిని యాభై ఒక్క వెయ్యి ఐదు వందలకి ఇచ్చాను. వాళ్ళు బండి ఎక్కించేసుకుని తీసుకెళ్తున్నారు. ఉదయం మూడు సాయంత్రం మూడు ఆరు లీటర్లు పాలిస్తుంది. యాభై ఒక ఐదు వందలకి ఇచ్చాను. తర్వాత ఇది ఇంకొక వీడియో, ఇది మన ఫారంలో పడ్డే. ఈ పడ్డ ఈనేదానికి ఒక వారం టైం ఉంది. ఈ పడ్డని మన ఛానల్లో పెట్టిన తర్వాత కావలి దగ్గర బ్రాహ్మణ కాక బ్రాహ్మణ కాక నుంచి వచ్చారు. మన ఛానల్లో వీడియో వీడియో చూసి వాళ్ళు రెండు రెండు చిన్నవి కావాలని చెప్పి వచ్చారు. మన దగ్గర ఒకటి చిన్నది ఉండింది, ఒకటి బయట ఇప్పించాను. మన పట్టణ అయితే ముప్పై ఆరు వేలకి ఇచ్చాను. ఇంకోటి బయట తీసుకెళ్ళి బయట వేరే వాళ్ళ దగ్గర ఇప్పించాను, ఈనింది ఒకటి.
మన దగ్గర ఎప్పుడు ఇన్ని కానీ సూడి కానీ తడిపి ఉంటాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine two six seven eight five four six. అది ఇంకోటి ఇప్పించానని చెప్పాను కదా, ఈనింది. ఎవరో బలం తక్కువ ఉంది, వాళ్ళు తక్కువ రేటులో చిన్న బరి కావాలని అడిగారు. దీన్ని ఉదయం రెండు సాయంత్రం రెండు పాలు ఉన్నాయి. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలకి ఇప్పించాను. ఈయన ఉంది, ఈయన ఒక నాలుగైదు రోజులు అయింది. మందే అది రెండు బండికి ఇచ్చేసి ఇంక వాళ్ళ ఊరికి పంపించేస్తున్నాము. కావలి దగ్గర బ్రాహ్మణ కాక.